సరేనండి, ఇంక పొద్దున్నే అయితే చలి పడతా ఉంది, లేసేసాము. మామూలుగా చల్లేదండి. మా అమ్మ అయితే పచ్చడాను అన్నం కూర వండేసి అంట్లు తోమింది. మా వదినేమో బట్టలు ఉతికిందండి. కొద్దిగా పని మా అమ్మ చేస్తే ఈవినింగ్ అంతా పని అంతా నాదే అనమాట. ఇంక ఈవినింగ్ వచ్చేసి పని చేస్తూ ఉంటాను. మంచు చూడండి ఎట్లా పడుతుందో. 7 అయింది, 7 అయింది, ఇంకా అసలు తగ్గలేదు. ఇంకా కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తానండి వాతావరణం ఎలా ఉందనేది చూడండి. సరేనండి, ఇంక బయట వాతావరణం అయితే 6:30 అవుతా ఉంది. 6:30 అవుతున్నా కానీ మంచు మాత్రం పర్లేదండి, బాగా చలి వస్తుంది, మామూలుగా లేదు చలికాలం మామూలుగా లేదు. అందుకని చెప్పేసి అయితే మా అమ్మ ముందు ఇంట్లో పనులు చేస్తుంది. పొద్దున్నే పచ్చడి, పండు మిరగాయల పచ్చడి, అలాగే అన్నం. పొద్దు పొద్దున్నే చలి మామూలుగా బట్టట్లా. అదిగోండి 7 అవుతున్నా కానీ మంచు పోలే ఇంకా.
హాయ్ అండి మీ అందరికీ. మొత్తానికి అయితే మన 70 సెంట్ల దగ్గరికి వచ్చాను. అదే అండి, ఫస్ట్ టైం అప్పుడు వేసాం కదా, ముందుటి అయితే వేసిన మన వరి పంట దగ్గరికి అయితే వచ్చాను. అది మొత్తం కంకిలిందండి చేనంతా. ఇగో ఇది కనపడే చేనంతా మందే. ఇగో ఈ ఒక్క మడి, ఈ ఒక్క మడి, ఇదంతా మందే అండి. సో అయితే శుభ్రంగా మొత్తం ఈనింది, అంటే మొత్తం ఒడ్లని ఒడ్డి కంక వడ్లన్నీ బయటకు వచ్చేసాయి. చాలా బాగుంది చేను అయితే. సో అయితే లైట్గా తెగులు ఉంటుంది, అంటే తెల్ల తెగులు లైట్గా అక్కడక్కడ కనబడుతుంది పై పైన. ఇదిగో పై పైన అయితే తెల్ల తెగులు లైట్గా కనబడుతుందండి. దీని తెల్ల తెగులు కూడా మందు కొట్టించాలి. సో అయితే మన మిగతా 5 పాతికి అయితే మొత్తం కొట్టించేసాను ఇప్పుడే, ఒక 1 అవర్ అవుతుంది. సో అయితే ఇది ఒకసారి చేంజ్ అవుతామని చెప్పి ఇటు పక్క వచ్చాను. చేలో నీళ్ళు ఉన్నాయి, అంత బాగానే ఉంది. కంకు కూడా వెళ్ళింది, కానీ చేను చాలా పలసంగా వేసారండి. మంచిగా నాటేసేటప్పుడు వాళ్ళు నాటేసేవాళ్ళు చాలా పలసంగా వేసారు. సో అయితే చేసేది ఏం లేదు. సో అయితే ఇప్పుడు లాస్ట్ టైం ఒక మందు ఒకటి ఉండేది భీమ్ అని, అదొక్కటి కొట్టిస్తే దీని పని అయిపోయింది. అది లైట్గా తెల్ల తెగులు కనబడుతుంది చేలో, దానికి ఎన్నిటికి శుభ్రంగా కొట్టిస్తే పని అయిపోయింది. అదండి సంగతి. మళ్ళీ సాయంత్రం వెళ్ళి మందు తీసుకురావాలి దీనికి. మా నాన్న అడిగినా నేను ఒకసారి చెప్పాను, ఒకసారి దాన్ని కూడా తీసుకొచ్చామని, కానీ అటు అయిపోయింది. ఏదైతేనేమి రేపైతే కొట్టేద్దాం. మళ్ళీ 2 డేస్లో వస్తుందంట బండి. 2 డేస్లో వస్తే మళ్ళీ కొట్టిద్దాం. ప్రస్తుతానికైతే ఇంక ఈ రోజుకి వీడియో ఇది. మార్నింగ్ అయితే బాగా వచ్చాయని చూసారు కదా, మొత్తం మొక్కజొన్న అంతా బాగా వెళ్ళింది బయటికి.
మొక్కలు అయితే బాగా మొలిచాయండి. ఇది మాకంటే ముందే వేసించాను, అందుకే బాగా ఇంకో ఒక సంక్రాంతికి వచ్చిందండి ఇది పంటకే ఇంక ఇది సంక్రాంతికి అయితే కోత కోసేస్తారు, కోత కోస్తారు. తర్వాత మంది ఇంకెట్టయితే ఉందండి మొత్తానికైతే.
మా అమ్మ లేచిన కాడ నుంచి ఇల్లు శుభ్రం చేసుకుంటా ఉందండి. అంట్లు సర్దటం అవి. ఇంకో పక్క పచ్చడికి ఒక పక్క అన్నానికి కూడా పొయ్యిని పెట్టేసింది. ఇంకా 8:30 కల్లా పనికి వెళ్ళాలన్నమాట మా అమ్మ. పసుపు అయితే ఊడ్చేస్తుంది ఇంట్లో. చల్లటి ఏకం అయితే లోనికి వస్తుంది బాగా, చలి మామూలుగా లేదనమాట. మా నాయనకి మెట్ట కప్పుకుందో చల్లటి గాలి ఇంట్లోకి వస్తుంది. మా అమ్మ అయితే పసుపు కూడా ఊడ్చేసిందండి. ఇంకా బయట మంచు విపరీతంగా పడుతుంది, మామూలుగా పడట్లేదు. చల్లటి ఏకం కూడా తోలుతుంది లోనికి వచ్చి. ఎలా అయితే పొయ్యి మంట వేయాలండి వెళ్ళి. మా ఊర్లో ఒక అక్కకి నీళ్ళంట, ఆ అక్కయ్య పోసుకోకుంది తలకు పోసుకోవాలని చెబుతున్నారు అందరూ. అయితే పొయ్యి మంట వేసుకుంటాను పొద్దున్నే అయితే. ఏంటిరా
గిన్నె ఇది ఏరమేరుకోరా
గిన్నె అట్లు పెను మా పిన్ని వాళ్ళకైతే పంపించారు.
అమ్మకి
అదేంటిది
రేగా ఇచ్చిందా
అట్లు పెనువా? ఎవరిచ్చారు?
పిన్ని?
చాలే. ఇంకా చూసారండి మా ఊరైతే ఇంకెలా ఉందో, మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇంకా అన్ని పొట్టబగిలి మొత్తం బయటకి ఇచ్చుకున్నాయి అనమాట. కొడ్లు కూడా వచ్చేసినాయి, చాలా సంతోషంగా ఉంది మాకైతే. బాగా పండాలని అయితే మీరు కూడా మళ్ళా మనస్ఫూర్తిగా కోరుకోండి. మా పొలాన్ని చూస్తుంటే మాకు ఆనందమే వేరుగా ఉంది. మీకు ఎలా ఉందో చెప్పండి.
ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. చూసారా, పచ్చట్లో కండి ఇంకా టమాటా అలానే పండు మిరగాయలు. ఇది వచ్చేసి అన్నం పండు రావాలి, ఇప్పుడే ఫ్రై అవుతా ఉన్నాయి. బయటకు పోదామంటే పక్కలు అణిగిపోతున్నాయండి, మామూలుగా లేదు. ముందు మా అమ్మ అయితే వంట చేసి తర్వాత పని చేసుకుంటుంది చిన్నగా. వంటలు కూడా సర్దుతూ ఉంది. పక్క పచ్చడి కూడా నూరుతూ ఉందండి మా అమ్మ అయితే.
పచ్చడి అయితే బాగా మెదిగేసింది అనమాట. మెదిగిన తర్వాత అయితే బాండీకి వేసుకుందాం. ఇదేనండి ఇంకా మార్నింగ్ అయితే
నీకెందుకు వాళ్ళతో పిల్లలతో వాళ్ళ జోలికి బంధు ఉండలేవా?
కాయలు వేసుకొని మొత్తం తోడేసుకున్నా. 8 అవుతుంది. ఇంకా అదిగోండి పచ్చడి అన్నం అయితే అయిపోయింది. ఇంకా నేను అయితే ట్యాబ్లెట్స్ మింగాలండి. బ్రష్ చేస్తున్నాను. బ్రష్ చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందని చెబుతాను. మా అమ్మ వచ్చి నీళ్ళు పడుతుంది అనమాట. సరేనండి, ఇంకా అంతా వంట అంతా అయిపోయింది. ఇంకా టైం వచ్చేసి 8:30 అవుతుంది. ట్యాబ్లెట్స్ మింగాలి కాబట్టి మాకైతే ఇడ్లీ అమ్మటానికి ఒక ఆయన వస్తాడండి బండి వేసుకొని. ఇంకా ఆయన కాడ తీసుకున్నాం అనమాట. సెంటర్కి వెళ్ళే పని లేకుండా 10 రూపాయలకి తీసుకున్నాం. టేస్ట్ అయితే బాగానే ఉందండి. రోజు ఇళ్ళకి వచ్చి ఇంకా అమ్ముకొని పోతాడు ఆయన బండి మీద. సరేనండి, అలానే ఇంకా అన్నం కూడా తినేసి ట్యాబ్లెట్స్ మింగుతాను. ఒకసారి ఇడ్లీ తిన్నాను కదా, కొంచెం అన్నం తినేసి ట్యాబ్లెట్స్ మింగితే సరిపోయిద్దండి. బాగుంది పచ్చడి అయితే. ఇంక వీడియో ఇంతేనండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా పొలం కూడా చూపించాం కదా, బాగా వచ్చిందండి. ఇంక జనవరికి మొత్తం అయితే చేతికి వచ్చింది పంట. పండగ నెల అయిపోతే మాత్రం సంక్రాంతే కదా జనవరిలో, అప్పటికి మా పంట చేతికి వచ్చింది. ఇంక దాని మీద తిన్నా తినపోయినా దానికి ఇంకా మందు చిమ్ముకుంటూ అన్నీ చేసుకుంటూ వాటికైతే బాగా పెట్టుబడి పెట్టామండి. పెట్టినంత వచ్చిందని అనుకుంటున్నాము. ఇంకా బాగానే ఉంది. కాకపోతే కొంచెం తెగులు వచ్చిందంట, మందు జిమ్మియాలంటున్నాడు. ఇంకా రేపు ఆదివారం ఇవాళ రేపు పనికి వెళ్ళి ఏందో కట్టలు కొట్టే పని ఉందంట, దానికి వెళ్తానని అంటున్నాడు. వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఇంకా మందు చిమ్మాలి. ఇంకా 5 ఎకరాలు కూడా 5 20 సెంట్లకు మందు చిమ్మాలండి. దానికన్నా ఎకరానికి మందు చిమ్మితే అయిపోయిద్ది. ఇంకంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది పొలం వేసారో కామెంట్ చేయండి. Bye bye.